సాక్షి పేపర్లో సాక్షి ఛానల్లో గడపతి నేని శ్రీనివాసరావు వైసీపీలో చేరుతున్నాడు అని ఒక వికృతమైన ప్రచారం చేస్తా ఉన్నారు వీళ్ళు బరి తెగించే విధానంతో అధికారం కోల్పోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీకి గా ఉన్న మాలాంటి వాళ్ళ మీద కొంతమంది మీద ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు వాళ్ళకి ఒకటే మీరు అమ్మాయికి పుడితే మీ సాక్షి పత్రిక సాక్షి ఛానల్ ఎవడికి పుట్టిందో తెలిస్తే లేకపోతే మీ వయసు సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు అమ్మాయికి పుడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి పోస్టులు పెట్టండి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మా కుటుంబం తెలుగుదేశం పార్టీలోనే ఉంది గుడిద నియోజకవర్గం నుంచి వరుసగా ఏడు సార్లు నేను రేపు పోటీ చేయబోతున్నాను అన్న నందమూరి తాయకరా రామ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఎన్ని ఆటుపోటులు రాజకీయాలు ఎదుర్కొన్నా నన్ను ఆదరించి రాజకీయంగా ఈ స్థాయికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి మీద చాలా ఆరోపణలు చేశారు చేశాను విరుచుకుపడ్డారు సరస్వ సిమెంట్స్ విషయంలో ఉన్న ఒక వ్యక్తిగతమైన ద్వేషాన్ని పెట్టుకొని ఇలాంటి ప్రచారాలు చేస్తా ఉన్నారు ఎన్ని చేసినా నా వెంట కూడా పేగలేదు మీరు జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని సాక్షిపడితే మీకు మీ వైసీపీ సోషల్ మీడియా కాదు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇలాంటి ప్రచారాలు మానుకోండి తెలుగుదేశం పార్టీలో నేనే కాదు ఈరోజు నా అమ్ముడు ముఖ ముప్పై నుంచి ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త చవరి రక్తపు కొట్టు వరకు చవరి ప్రాణం వరకు చవరి శ్వాస వరకు మా తెలుగుదేశం పార్టీ మేము చనిపోతే రేపు మా స్వభావమైన తెలుగుదేశం పార్టీ జెండా చెప్తారు ఇది విశ్వసనీయత రి శ్రీనివాసరావు చెత్త నా పడక రాలే చెత్తాపరిచారాలు మానుకోకపోతే బట్టలెక్కు తీసి కొట్టాల్సిన పరిస్థితి మా కార్యకర్తలకు వచ్చింది ఒళ్ళు దగ్గర పెట్టుకొని విష పరిచారాలు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తాం